హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనము సైకాలజీలోని ఫస్ట్ లెసన్ అండి, పెరుగుదల, వికాసం, అభివృద్ధి మరియు పరిణితి భావన అనే వాటిలో నుంచి బిట్స్ చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, పెరుగుదల అనేది నిర్మాణ మరియు శారీరక మార్పులను సూచిస్తుందని ఏ శాస్త్రవేత్త నిర్వచించాడు? First one Crow and Crow, second one Gesell, third Watson, four Skinner. First అండి క్రో అండ్ క్రో. ఏ శాస్త్రవేత్త ప్రకారం వికాసం పరిమాణాత్మక, గుణాత్మక మార్పులను తెలుపుతుంది? వికాసం వ్యక్తుల క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులను సూచిస్తుంది. 1 Peels, second Crow and Crow, third Hurlock, 4 Stanley Hall. Hurlock. ఇవి టెక్స్ట్ బుక్ ఏనండి, BED వాళ్ళది టెక్స్ట్ బుక్ అండి సైకాలజీ. ఏ శాస్త్రవేత్త ప్రకారం వికాసం అంటే ఆకారాలను ప్రాకార్యాలను ఏకం చేసి వివరించే క్లిష్ట ప్రక్రియ? 1 Watson, second Crow and Crow, third Anderson, 4 Hurlock. Anderson. ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తన మార్పులు రావటం ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుందని వికాసం గురించి ఈ విధంగా నిర్వచించిన శాస్త్రవేత్త ఎవరు? First one Peterson, second Craig, third Hurlock, 4 Gesell. Craig. వికాసం అంటే పరిపక్వత మరియు అనుభవం ఫలితంగా క్రమబద్ధంగా ఊహించదగిన నమూనాలో సంభవించే మార్పుల యొక్క ప్రగతిశీల శ్రేణి అని వివరించిన శాస్త్రవేత్త ఎవరు? Option 1 Crow and Crow, option 2 Craig, option 3 Hurlock, option 4 Woodworth. Hurlock. Sixth, పరిపక్వత లేక పరిణితి జన్యు ప్రభావం వల్ల ఏర్పడుతుందని ఎవరు ఇలా పరిణితి గురించి నిర్వచించారు? First one Hurlock, second one Wood, third one Woodworth, third one Gesell, fourth one Crow and Crow. Gesell. Seventh question, జన్యు ప్రభావాల సంకలన స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది కార్యక్రమంగా పనిచేస్తుంది. అది 1 పెరుగుదలన, 2 వికాసమా, 3 పరిణితిన, 4 సర్దుబాటు. పరిణితి.
పరిపక్వత అంటే జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది, నిర్ణయించిన ప్రణాళిక మార్పుల్లో జరుగుతుంది అని ఎవరి అభిప్రాయం? పరిపక్వత అంటే జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది, నిర్ణయించిన ప్రణాళిక మార్పుల్లో జరుగుతుందని ఎవరి అభిప్రాయం? First one Hurlock, second Craig, third Gesell, 4 ఎవరు కాదు. క్రైగ్. ఈ క్రింది వానిలో సరైనది వికాస సూత్రం అండి. వికాసం is equal to F into పరిపక్వత ఇంటూ అభ్యాసం. ఆప్షన్ 2 పరిపక్వత is equal to F into వికాసం ఇంటూ అభ్యాసనం. ఆప్షన్ 3 అభ్యాసనం is equal to F into వికాసం ఇంటూ పరిపక్వత. ఆప్షన్ 4 పెరుగుదల is equal to F into వికాసం ఇంటూ పరిపక్వత. 9 వికాసం is equal to F into పరిపక్వత ఇంటూ అభ్యాసనం. Development is equal to F maturation into learning. ఒక వ్యక్తికి అనువంశికత ద్వారా సంక్రమించిన శక్తి సామర్థ్యాలు వారి పరిసరాలతో జరిపే పరస్పర చర్యల వల్ల వ్యక్తుల పెరుగుదల వికాస మూర్తిమత నిర్మాణం ఏర్పడుతుందని ఇది ఏ వికాస సూత్రము? వికాసంలో వైయక్తిక భేదాలు, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య, వికాస నియమము. వికాసం అనువంశికత మరియు పరస్పర చర్య. 11th వికాసం గర్భస్థ శిశువు నుంచి మొదలై చనిపోయే వరకు విరామం లేకుండా నిరంతరం కొనసాగుతుంది. ఇది ఏ వికాస సూత్రం? 1 వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య. 2 వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. 3 వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. 4 వికాసం సంచితమైనది. 2 వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. 12th question, శిశువు గణితంలో మొదటిగా వృత్తం గీయటం నేర్చుకున్న తర్వాత చతురస్ర గీయటం నేర్చుకుంటాడు. ఇది ఏ వికాస సూత్రానికి చెందిన నియమము? ఫస్ట్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. 2 వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. 3 వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. 4 వికాసం పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. వికాసం ఖచ్చితమైన నమూనాని అవలంబిస్తుంది. 13th question, పరిణితి అంటే అభ్యాసన ప్రమేయం లేకుండా ఒక క్రమబద్ధమైన పద్ధతిలో వికసించే వికాస ప్రక్రియ. ఎవరన్నారు అంటే హార్లాకా, గెసలా, క్రో అండ్ క్రోనా అండ్ అండర్సన్. గెసెల్.
14th, ఒక శిశువు 5 నెలలకు పాకటం ప్రారంభిస్తే మరొక శిశువు 6 నెలలకు పాకవచ్చును. ఈ రకమైన భేదాలను మానసిక, సాంఘిక, ఉద్వేగ, ఇతర వికాసాలలో మనం గమనించవచ్చు. ఇది ఏ రకమైన వికాస సూత్రంలోని భాగం? ఫస్ట్ వన్ వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య. 2 పెరుగుదల వికాసం అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు. 3 వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. 4 వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఇక్కడ వికాసంలో వైయక్తిక భేదాలు. శ్రావణి చతురస్ర గీయటములో ఇబ్బందిని గమనించిన ఉపాధ్యాయుడు డైమండ్ని గీయటంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటుందని ఊహిస్తున్నాడు. ఉపాధ్యాయుని యొక్క ఊహకు మూలాధారమైన వికాస నియమము: వికాసం క్రమానుగతమైనది. 2 వికాసం అందరిలో సమాన గతిని అనుసరించదు. 3 వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియ. 4 వికాసం అన్ని దశలలో ఒకే విధంగా జరగదు. వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియ. శిశువు లేచి నిలబడటం, మొదటి పదం పలకటం, దంతాల ఆవిర్భావం మనకు ఒక అకస్మాత్తుగా కనిపించినప్పటికీ దానికి కారణమైన ఎన్నో అంశాలు అంతర్గతంగా మార్పు చెందుతూ అకస్మాత్తుగా ఆ మార్పుల ఫలితాలను ఏ వికాస దశ వైపు తీసుకువెళ్తుంది? 1 వికాసం క్రమానుగతమైనది. 2 వికాసం సంచితమైనది. 3 వికాసం ప్రాగుప్తీకరించవచ్చు. 4 వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. వికాసం సంచితమైనది. 17th question, 8వ తరగతి గణిత శాస్త్రములోని ఉపరిత వైశాల్యము అను పాఠ్యాంశంలో పొడవు, వైశాల్యాల ఘనపరిమాణాలను వరుస క్రమంలో అమర్చుటకు ఏ వికాస నియమం వర్తిస్తుంది? 1 వికాసంలో వైయక్తిక భేదాలు కలవు. వికాసం సాధారణ నుండి నిర్దిష్ట వైపు జరుగును. వికాసం క్రమానుగతమైనది లేదా ఖచ్చితమైనది. వికాసం సంచితమైనది. వికాసం క్రమానుగతమైనది లేదా ఖచ్చితమైనది. 18th question, వ్యాయామ ఉపాధ్యాయుడు నరేష్ ప్రధానోపాధ్యాయులతో మన పాఠశాల నుండి భవిష్యత్తులో మంచి క్రికెటర్ ఆవిర్భవించగలడు అని తెలియటం సమర్థించే వికాస నియమము. 1 వికాసం సంచితమైనది. 2 వికాసమును ప్రాగుప్తీకరించవచ్చు. 3 వికాసం అన్ని దశలలో ఒకే విధంగా జరగదు. 4 వికాసం పరస్పర చర్య. సెకండ్ వికాసం ప్రాగుప్తీకరించవచ్చును. 19th question, భిన్న లింగ వర్గీకరణ పట్ల ఆకర్షణ, ఉద్వేగ స్థిరత్వం కనపరుస్తున్న కౌమార దశలోని విద్యార్థులను మందలిస్తున్న ఉపాధ్యాయునికి ఏ వికాస నియమం పట్ల అవగాహన లేదని భావించవచ్చును?
1. వికాసం అన్ని దశలో ఒకే విధంగా జరగదు. 2. వికాసంలో వైయక్తిక భేదాలు కలవు. 3. వికాసమును ప్రాగుప్తీకరించవచ్చు. 4. వికాసం సాధారణ నుండి నిర్దిష్ట వైపుకు జరుగును. వికాసం అన్ని దశలలో ఒకే విధంగా జరగదు. 2 సంవత్సరాల వయసులో పిల్లవాడు పొడవు ఆధారంగా 20 సంవత్సరాల వయసు నాటికి ఆ పిల్లవాడు దాదాపు ఎంత పొడవు ఎదగవచ్చునని అంచనా వేయవచ్చు. ఇది ఏ వికాస నియమానికి సంబంధించింది? వికాసం సంచితమైనది, వికాసం సాధారణ నుంచి నిర్దిష్టంగా కొనసాగుతుంది, వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు, వికాసం పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు, ఊహకు సంబంధించింది అది. నెక్స్ట్ 21. శిశువు పుట్టినప్పుడు ఏడిస్తే శరీరం అంతా కదిలిపోతుంది. కొన్ని నెలల తర్వాత ఏడ్చినప్పుడు కేవలం స్వరపేటిక కన్నులకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇది ఏ వికాసానికి నియమంగా సంబంధించింది? వికాసం క్రమానుగతమైనది, వికాసం సంచితమైనది, వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది, వికాసం పరస్పర చర్య. వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది. 22 క్వశ్చన్. శిశువు పలికిన మొదటి పదము హఠాత్తుగా పలికినట్లు కనిపించినప్పటికీ అనేక అంతర్గత మార్పులు జరుగుతూ హఠాత్తుగా మార్పులు రావటం ఏ వికాస నియమానికి సూచిస్తుంది? వికాసం క్రమానుగతమైనది, వికాసం సంచితమైనది, వికాసం నిరంతరమైనది, వికాసం అంతర్గతమైనది. వికాసం సంచితమైనది. పిల్లవాని మానసిక వికాసం నెమ్మదిగా ఉండటం వలన అతని నైతిక వికాసం కూడా నెమ్మదిగా జరుగుతుందని దేనికి సంబంధించిన వికాస సూత్రం? 1. వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చును. 2. వికాసం అవిచ్ఛిన్నంగా సాగును. 3. వికాసం ఖచ్చితంగా నమూనాను అనుసరిస్తుంది. 4. వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగును. వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగును. సిరికి తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రం లభించినట్లయితే, దానికి సరైన శిక్షణ ప్రోత్సాహం తోడైతే మంచి గాయకురాలైనది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం: 1. వికాస పరస్పర చర్య, 2. వికాసం సంచితమైనది, 3. వికాసం అవిచ్ఛిన్నమైనది, 4. వికాసం పరస్పర సంబంధంగా కొనసాగును. వికాసం పరస్పర చర్య అంటే అనువంశికతకు సంబంధించింది.
26. పెరుగుదల మరియు వికాస దశల్లో జరిగే గుణాత్మక పరిమాణాత్మక మార్పులను గమనించి ఏ శాస్త్రవేత్త మానవ వికాస దశలను 10 రకాలుగా వర్గీకరించారు? ఫస్ట్ వన్ గోల్మన్, 2 ఆర్బి కాటిల్, 3 Sigmund Freud, 4 Elizabeth Hurlock. Fourth option Elizabeth Hurlock. స్వయం పోషక కౌశలాలు, సాంఘిక కౌశలాలు, పాఠశాల కౌశలాలు, భాషా వికాసం ఈ 4 ఏ దశలో ఉపదశలుగా ఉన్నాయి? 1 పూర్వ బాల్య దశ, 2 యవ్వనారంభ దశ, 3 ఉత్తర బాల్య దశ, 4 పైవేవి కావు. ఉత్తర బాల్య దశ. భావాలను వ్యక్తం చేసే నైపుణ్యం, పదజాలాన్ని పెంచుకోవటం ఏ దశలో జరుగుతుంది? 1 పాఠశాల కౌశలాలు, 2 పూర్వ బాల్య దశ, 3 భాషా వికాసం, 4 ఉత్తర బాల్య దశ. భాషా వికాసం. చదవటం, రాయటం, అవగాహన పొందటం, చర్చించటం, ఆలోచించటం, విశ్లేషించటం, తగ్గించటం, వ్యాఖ్యానించటం, ప్రయోగాలు చేయటం మొదలైన నైపుణ్యాలు ఏ కౌశలాల్లో అభివృద్ధి చెందుతాయి? స్వయం పోషక కౌశలాలు, భాషా వికాసం, పాఠశాల కౌశలాలు, సాంఘిక కౌశలాలు. పాఠశాల కౌశలాలు. ఏ దశలో పిల్లలు స్నానం చేయటం, ఆహారాన్ని తినటం, బట్టలు వేసుకోవటం మొదలైన కృత్యాలలో నైపుణ్యం సంపాదిస్తారు? సాంఘిక కౌశలాలు, శైశవ దశలలో, స్వయం పోషక, బాల్య దశ. స్వయం పోషక. పిల్లల్లో తల్లిదండ్రులకు సహాయపడటం, ఇంటి పని చేయటం, వస్తువులను సర్దటం, తనకంటే చిన్నవారికి సహాయం చేయటం మొదలైన నైపుణ్యాలు ఏ దశలో అభివృద్ధి చెందుతాయి? 1 స్వయం పోషక, 2 శైశవ, 3 సాంఘిక, 4 బాల్య దశ. సాంఘిక. పిల్లల వయసు పెరిగే కొద్దీ పదజాలం పెరుగుతూ ఉంటుందని, 10 సంవత్సరాల నాటికి పిల్లల్లో సుమారుగా 34,310 ఏర్పడతాయని ఏ శాస్త్రవేత్త పరిశోధన చేశాడు? ఫస్ట్ వన్ గెసెల్, 2 వాట్సన్, 3 పిల్స్, 4 సీషోర్. సీసోర్. యవ్వనారంభ దశ అంటే లైంగిక భాగాలు పరిపక్వత చెంది పునరుత్పత్తి సామర్థ్యాన్ని చేరుకునే దశ. ఇది శారీరక మనోవైజ్ఞానిక మార్పులతో కూడుకున్న దశ అని శాస్త్రవేత్త పేర్కొన్నాడు. Root, Craig, Anderson, Watson. Root.
ఉత్తర బాల్య దశలోని చివరి సంవత్సరాలు, కౌమార దశలోని ప్రారంభ సంవత్సరాలు కలుపుకొని ఉంటాయి. ఈ దశను ఏమని పిలుస్తారు? అల్పవ్యాప్త దశ, అతివ్యాప్త దశ, కౌమార దశ, అంతర్వ్యాప్త దశ. అతివ్యాప్త దశ. ఒక వ్యక్తి యొక్క శారీరక స్వరూపం, అతని లైంగిక గుర్తింపుతో పాటు వ్యక్తిగత లక్షణాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. సామాజిక పరస్పర చర్య ఇతరులకు అందుబాటులో ఉంటాయని ఏ శాస్త్రవేత్త చెప్పాడు? క్రైగ్, పియాజే, డియాన్, పిల్స్. డియాన్. నియంత్రిత పరిస్థితులలో రెండు లేక అంతకంటే ఎక్కువ చరాల మధ్య సంబంధాన్ని కనుక్కోవడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? వ్యక్తి అధ్యయన పద్ధతి, ప్రయోగాత్మక పరిశోధన పద్ధతి, 3 సహసంబంధ పరిశోధన పద్ధతి, 4 అనుదైర్ఘ్య విధాన పద్ధతి. నియంత్రిత పరిస్థితులలో ప్రయోగాత్మక పరిశోధన పద్ధతి. ఒక వ్యక్తి సమస్యను డయాగ్నోసిస్ చేసి నివారణోపాయాలను సూచించేందుకు ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? 1 ప్రయోగాత్మక పరిశోధన, 2 వ్యక్తి అధ్యయన పద్ధతి, 3 అన్వేషణ పద్ధతి, 4 సహసంబంధ పద్ధతి. వ్యక్తి అధ్యయన పద్ధతి. ఒక వ్యక్తిని లేదా సంస్థల గురించి సమగ్రంగా లోతుగా అధ్యయనం చెయ్యటాన్ని, వ్యక్తి గురించి వివిధ ఆధారాల నుంచి సమగ్రమైన సమాచారాన్ని సేకరించి, విశ్లేషించి, సమస్యల గల కారణాలు కనుక్కొని దాన్ని అధిగమించటానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? 1 ప్రవర్తనా పద్ధతి, 2 పరిశీలన పద్ధతి, 3 వ్యక్తి అధ్యయన పద్ధతి, 4 ప్రయోగాత్మక పరిశోధన పద్ధతి. వ్యక్తి అధ్యయన పద్ధతి. విద్యా క్షేత్రాలలో ప్రయోగాలను మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలో కానీ, తరగతిల గదిలో కానీ, పాఠశాలలో కానీ లేదా సమాజంలో కానీ ఈ పద్ధతిని ఉపయోగించవచ్చు. 1 వ్యక్తి అధ్యయన పద్ధతి, 2 పరిశీలన పద్ధతి, 3 సహసంబంధ పద్ధతి, 4 ప్రయోగాత్మక పరిశోధన పద్ధతి. ప్రయోగాత్మక పరిశోధన పద్ధతి. ఒక విద్యార్థికి ఎవరి చెప్పకుండా మధ్యలోనే పాఠశాలకు రావటం మానేశాడు. ఈ సమస్య గురించి విద్యార్థి నుండి సమాచారం సేకరించడంతో పాటు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్నేహితులు సమావేశంలో తోడబుట్టులను ఇంకా ఆ విద్యార్థికి సంబంధించిన బంధువులతో పాటు ఇతర ముఖ్యమైన వారందరినీ సమాచారం సేకరించి విశ్లేషణ చేసి కారణాలు కనుక్కోవటాన్ని ఏ పద్ధతితో ఉపయోగిస్తారు? సహసంబంధ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, పరిశీలన పద్ధతి, సాంఘిక పద్ధతి. వ్యక్తి అధ్యయన పద్ధతి. టెక్స్ట్ బుక్లోనే యాజ్టీజ్గా బిట్స్గా తయారు చేశానండి, అందుకే ఇంత పెద్దగా అనిపించవచ్చు.
రెండు లేదా అంతకంటే ఎక్కువ చరాల మధ్య ఉన్న సంబంధం లేదా బలాన్ని సూచిస్తుంది లేదా దిశ సానుకూలంగా లేదా ప్రతికూలంగా చూసే పద్ధతి. 1 వ్యక్తి అధ్యయన పద్ధతి, 2 సహసంబంధ పరిశోధన, 3 ప్రయోగశాల పద్ధతి, 4 అనుకూల పద్ధతి. సహసంబంధ పరిశోధన పద్ధతి. ఏ శాస్త్రవేత్త ప్రకారం 14 సంవత్సరాల వయసులో కౌమారులు తరచు చిరాగ్గా ఉంటారు? Krieg, Gesell, Crow and Crow, Stanley Hall. Gesell, Castle. వివిధ వయసులలో ఒక వ్యక్తిని దీర్ఘకాలం అధ్యయనం చేయటాన్ని ఏ పద్ధతి ఉపయోగిస్తారు? 1 వ్యక్తి అధ్యయన పద్ధతి, 2 పరిశీలన పద్ధతి, 3 అనుదైర్ఘ పద్ధతి, 4 అంతః పరిశీలన పద్ధతి. అనుదైర్ఘ విధాన పద్ధతి. ఒకే వ్యక్తి కొన్నేళ్ల పాటు అధ్యయనం చెయ్యటం ద్వారా అతని పూర్వ బాల్య దశలో చూపిన దూకుడు లేదా పిరికితనం కౌమార దశలో కొనసాగుతుందా, కాలం గడిచే కొద్దీ ఆ లక్షణం బలపడుతుందా లేదా బలహీనపడుతుందా అనే విధానాన్ని ఏ పద్ధతి ద్వారా కనుక్కోవచ్చు? అనుదైర్ఘ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, పరిశీలన పద్ధతి. అనుదైర్ఘ విధాన పద్ధతి. ఒకే లక్షణం లేదా అనేక లక్షణాలు ఒక సమూహంలో స్థిరత్వం లేదా మార్పును కనుగొనటానికి ఏ అధ్యయన పద్ధతిని ఉపయోగిస్తారు? వ్యక్తి అధ్యయన పద్ధతి, అనుదైర్ఘ విధానమా, ప్రయోగశాల పద్ధతి, పరిశీలన పద్ధతి. అనుదైర్ఘ్య విధాన పద్ధతి. ఇవి రెండు ఉంటాయండి. ఒకటి లక్షణ ఆధారమైనది, రెండుది జీవిత ఫలిత ఆధారమైనవి. నెక్స్ట్, ఒకేసారి అన్ని సమూహాల పిల్లలు భాషాభివృద్ధిని పరిశీలించటానికి, వయసు సంబంధిత పోకడలను వివరించటానికి సమర్థవంతమైనవి పరిశీలించటానికి సరి అయిన విధానం వ్యక్తి అధ్యయన పద్ధతి, 2 అనుదైర్ఘ విధానం, 3 ఖండిచ్ఛేద విధానం, 4 పరిశీలన విధానం. అనుదైర్ఘ విధానం. పిల్లల భాషాభివృద్ధిని పరిశీలించటంలో 40 మంది ఉన్న పిల్లల సమూహమును 1 కంటే 15 సంవత్సరాల వరకు ప్రతి వయసులో 1 నుంచి 15 సంవత్సరాలు ఒకేసారి అన్ని సమూహాల పిల్లల భాషాభివృద్ధిని పరిశీలించటానికి ఏ విధానం సరి అయినది? అంటే ఒకేసారి అన్ని సమూహాలు. వ్యక్తి అధ్యయన పద్ధతి, అనుదైర్ఘ పద్ధతి, ఖండిచ్ఛేద పద్ధత, పరిశీలన పద్ధత.
ఖండిచ్ఛేద పద్ధతి, విధాన పద్ధతి. పరిశోధనకు ఎక్కువ సమయం, శిశువు వికాసాభివృద్ధికి విశ్లేషించటానికి పెరుగుదల అధ్యయనం, పిల్లల్లో పరిపక్వత మరియు అనుభవ ప్రక్రియల మధ్య సంబంధాలను, ప్రవర్తన మరియు వ్యక్తిత్వంపై సాంస్కృతిక పరిసరాల ప్రభావాలు, మార్పులను అధ్యయనం చేయడానికి ఏ పద్ధతి అనువైన పద్ధతి? ప్రయోగశాల పద్ధతి, అనుదైర్ఘ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, ఖండిచ్ఛేద పద్ధతి. 48. అనుదైర్ఘ్య పద్ధతి. పరిశోధనకు ఎక్కువ సమయం తీసుకుంటుంది, నిర్వహణకు ఖర్చు ఎక్కువ, దత్తాంశం విస్తృతమైనది, నిర్వహించటానికి గజిబిజిగా ఉంటుంది, ఇది దీర్ఘకాలంగా ఉంటుంది, పునరాలోచన నివేదికల ద్వారా తరచుగా ఖాళీలు పూరించవలసిన అవసరం ఉంటుంది. ఇది ఏ రకమైన పద్ధతి? ఖండిచ్ఛేద విధానం, అనుదైర్ఘ్య విధానం, వ్యక్తి పరిశోధన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి. అనుదైర్ఘ్య విధానం. పరికల్పనలు నిరూపించుకోవటానికి లేదా తిరస్కరించటానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? ఖండిచ్ఛేద విధానం. ఈ పద్ధతి ద్వారా స్వల్పకాలిక పరిశీలన ఉంటుంది, సమయం ఆదా అవుతుంది. నిర్దిష్ట సమయాలలో చలనాలను పదే పదే పరిశీలించటం ద్వారా ప్రతి చర్యలను ఒకేసారి స్వల్ప కాలాలను పరిశీలించవచ్చును. ఇది చరాల మధ్య కారణం మరియు ఫలిత సంబంధం అధ్యయనం చేయటం, నిర్దిష్ట సమయంలో జనాభా యొక్క స్నాప్ షాట్ అందిస్తుంది. 1 అనుదైర్ఘ పద్ధతి, ఖండిచ్ఛేద పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, అధ్యయన పద్ధతి. ఖండిచ్ఛేద పద్ధతి, ఖండిచ్ఛేద విధాన పద్ధతి. అభివృద్ధికి ప్రక్రియకు మాత్రమే ప్రాధాన్యం ఇచ్చే విధానము. వ్యక్తి అధ్యయన పద్ధతి, పరిశీలన పద్ధతి, ఖండిచ్ఛేద పద్ధతి, అనుదైర్ఘ పద్ధతి. ఖండిచ్ఛేద పద్ధతి. వివిధ వయసు సమూహాలలో వైవిధ్యాలను పరిగణనలోకి తీసుకోదు. కాలానుగుణంగా సాంస్కృతిక పర్యావరణ మార్పులను పరిగణలోకి తీసుకోదు. ఇది ఏ రకమైన పద్ధతి? ఖండిచ్ఛేద విధానమా, అనుదైర్ఘ్య విధానమా, పరిశీలనాత్మక విధానమా, వ్యక్తి అధ్యయన విధానమా? ఖండిచ్ఛేద విధానము. ఏ అధ్యయనం ద్వారా వయోజన వ్యక్తిని సాధించటం లేక మనోవిక్షేప ప్రమాదానికి ముందుగా సూచించే బలాలు, లక్షణాలు తెలుసుకోవటానికి ఉపయోగపడుతుంది? ఖండిచ్ఛేద, అనుదైర్ఘ్యన, పరిశీలన, వ్యక్తి అధ్యయనమా? అనుదైర్ఘ్యం లక్షణాలు కదా.
సమస్య పరిష్కారానికి తగిన ప్రణాళికలు రూపొందించి విద్యార్థితో పాటు అవసరాన్ని బట్టి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, సమావేశాలకు మొదలగు వాటికి తగిన సూచన చేయటం ఏ పద్ధతి ద్వారా జరుగుతుంది? అనుదైర్ఘ విధానం, వ్యక్తి అధ్యయన పద్ధతి, ఖండిచ్ఛేద విధానం, ప్రయోగశాల విధానం. వ్యక్తి అధ్యయన పద్ధతి. బాలురు మరియు బాలికలలో స్థూలకాయత శారీరక నిర్మాణం మధ్యమకాయత మరియు లంబ కృశకాయత నిర్మాణాల కంటే తక్కువ అనుకూలమైన పని ఏ దశలో తెలుసుకుంటాము? ఉత్తర బాల్య దశ, యవ్వనారంభ దశ, కౌమార దశ, వయోజన దశ. కౌమార దశ. ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశలో ఏ వికాసానికి చెందిన 4 సంవత్సరాల పిల్లవాడు అబద్ధం చెప్పటం తప్పని, అదే పిల్లవాడు 10 సంవత్సరాల వయసులో పరిస్థితులు బట్టి అబద్ధం చెప్పటం తప్పు కాదని భావిస్తారు? సాంఘిక వికాసం, నైతిక వికాసం, ఉద్వేగ వికాసం, మానసిక వికాసం. నైతిక వికాసం. ఉత్తర బాల్య దశలో ఏ వికాసానికి చెందిన అహం కేంద్రంగా సాగే పిల్లల సంభాషణ సాంఘిక విషయాల వైపు సాధారణంగా వీరు సంభాషణలు, అనుభవాలు, ఇల్లు, కుటుంబం, ఆటలు, సినిమాలు, టీవీ కార్యక్రమాలు, సొంత గొప్పలు విమర్శించటం మొదలైన వాటికి సంబంధించినవై ఉంటాయి. సాంఘిక వికాసం, నైతిక వికాసం, భాషా వికాసం, మానసిక వికాసం. నైతిక వికాసం. పూర్వ బాల్య దశలో ఏ దశలో వివేచన, పరిశీలన, అవగాహన, ఆలోచన, గ్రహణ శక్తి పెరిగి తన చుట్టూ ఉన్న వ్యక్తులను, వస్తువులను అర్థం చేసుకోవటం మూర్త రూపంలో నుంచి అమూర్త రూపంలో ఉంటాయి. మూర్త రూపంలో ఉంటాయి కానీ అమూర్త స్థాయికి ఎదగవు. పూర్వ బాల్య దశలో ఏ దశలో వివేచన, పరిశీలన, అవగాహన, ఆలోచన, గ్రహణ శక్తి పెరిగి తన చుట్టూ ఉన్న వ్యక్తులను, వస్తువులను అర్థం చేసుకోవటం మూర్త రూపంలో ఉంటాయి కానీ అమూర్త స్థాయికి ఎదగవు. ఉద్వేగ వికాసం, నైతిక వికాసం, మానసిక వికాసం, సాంఘిక వికాసం. మానసిక వికాసం. ఏ శాస్త్రవేత్త తెలిపినట్లు ఇంద్రియ చాలక దశలలో పిల్లలు తమ అనుభవాల ద్వారా పరిసరాల మధ్య గల తేడాలను తెలుసుకుంటారు. కొత్త అనుభవాలను పాత అనుభవాలతో జత చేసి కొత్త అర్థాలను గ్రహిస్తారు.
పియాజే. శైశవ దశలో ఏ వికాసంలో బొమ్మను దుప్పటి కింద దాచిపెడితే దుప్పటి తీసే ప్రయత్నం చేస్తారు? స్పర్శ అనేది తల్లిదండ్రులకు శిశువుకు మధ్య పరస్పర చర్య ప్రాథమికంగా ఉంటుంది. భావోద్వేగ అభివృద్ధి చెందే వికాసం, శబ్దాలు గుర్తించే సామర్థ్యం అభివృద్ధి చెందే వికాసం, జైవిక అవసరాల గురించి పూర్తి అవగాహన కలిగి ఉండే వికాసం. అది సాంఘిక వికాసమా, మానసిక వికాసమా, నైతిక వికాసమా, ఉద్వేగ వికాసమా? మానసిక వికాసము. మొత్తం 60 బిట్స్ ఉన్నాయండి. ఇవన్నీ టెక్స్ట్ బుక్లోనండి. ఎవరి దగ్గర BED బుక్ ఉంటే చూసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you so much.